బ్యాంక్ వాళ్ళు మళ్ళీ చంద్రబాబు గారు వచ్చాక వచ్చారు మొన్న. వీళ్ళు అప్పటిది మళ్ళీ ఏది కొనసాగించాలా లేదా అన్నదాన్ని వెంటనే చంద్రబాబు గారు మొన్న ఢిల్లీ వెళ్ళి వచ్చింది అదే అనమాట.
హ్మ్.
ఓకే చెప్పింది.
హుహు.
దీంట్లో ఉండే స్పెషల్ ఏంటంటే మనం ఈ హౌసింగ్ లోన్ అయినా, ఇండస్ట్రియల్ లోన్ అయినా, బిజినెస్ లోన్ అయినా తీసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచినే కిస్తీ కట్టాలి.
అవును.
దీనికి 30 ఏళ్ళ దాకా కిస్తీ కట్టక్కర్లా.
హుహు.
మీరు తీసేసుకుని 30 ఏళ్ల పాటు ఈ లోపుగా దాన్ని ఆ డబ్బులతో మీరు చెప్పినటువంటి విధంగా డెవలప్మెంట్ గ్రోత్ చేసుకుని వచ్చిన ఇన్కమ్ని 30 ఏళ్ల తర్వాత అలా కట్టాలి, కట్టడం ప్రారంభించాలి ఒకేసారిగా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
దాంట్లో రెండు కోణాలు, ఒకేసారి కట్టేయచ్చు, లేకపోతే దశల వారీ.
హ్మ్. హ్మ్.
అయితే దాని గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి.
హుహు. హ్మ్.
అది నిన్న నిర్మలా సీతారామన్ చెప్పింది, గ్యారంటీ ఇస్తుంది.
హ్మ్.
ఒక్క ప్రపంచ బ్యాంక్ అనే కాదు, రకరకాల బ్యాంకులు ఉంటాయి, ఇంటర్నేషనల్ లెవెల్లో కొన్ని ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హుహు.
ఇట్లా కొత్తగా మౌలిక వసతులు కల్పించుకుంటే తద్వారా ఆయా ప్రభుత్వాలు డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందనుకుంటే ఇస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ కనుక ఆయిల్ గ్యాస్ దొరుకుతోంది అని తెలిసిందనుకోండి, మీరు దాన్ని తవ్వుకుంటాను డబ్బులు సంపాదించుకుంటాను అని చెప్పి ఏదైనా ప్రైమరీ ఎవిడెన్స్ వాళ్ళకి ఇస్తే వెంటనే మీకు ఇస్తారు వాళ్ళు లోన్.
హుహు. హ్మ్. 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 అవును. లోన్ లోనిస్తారు. హ్మ్. హ్మ్.
అంటే మీకు ఇన్కమ్ జనరేటెడ్ స్కీమ్ అన్నటువంటిది ఇస్తారు.
అది. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అమరావతిని ఇన్కమ్ జనరేటెడ్ పాయింట్ కింద చూపించారు కేంద్రానికి, Amaravati reserve bank దాన్ని ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తా ఆటోమేటిక్గా.
హుహు. కేంద్రానికి. హ్మ్. హ్మ్. Amaravati reserve bank. అవును. హ్మ్. హుహు.
దాంతోపాటుగా ఏడీబీ అని అవని అని చాలా వస్తాయి లోన్స్.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ 15,000 కోట్లు కాదు, నాకు తెలిసి కనీసం ఒక 40-50 వేల కోట్లు వివిధ సంస్థల ద్వారా లోన్లు తీసుకోబోతున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ముందు ఇక్కడ ఇంతకు ముందు కూడా మనం అనుకున్నాం, విత్తు ముందా చెట్టు ముందా అన్నట్టు.
హ్మ్.